నమస్తే నమస్తే అందరికి నమస్తే అందరికీ నువ్వేం మాట్లాడదు బాబు నేను చెప్పినా అయితే ఇప్పుడు షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది నేను మీ కాస్పేట స్వామి మందమరి యూట్యూబ్ స్టార్ సినిమా పేరు వచ్చేసి రాయుడు ఒక కామెడీ సినిమా ఈ సినిమాలో అద్భుతంగా నటించిన మన ఈ సీనాన్న బెల్లంపల్లి ఇంకొక సీనాన్న చెప్పు మేడారం అన్న హరికొండ కృష్ణకుమార్ మంచిర్యాలు మంచిర్యాలు ఇక పెద్ద మనిషి మా మరి అందరం కలిసి టకటక టకటక టేకులు అన్నీ కూడా సింగిల్ టేకులు కాకపోయినా కూడా ఒక మూడు నాలుగు టేకులు తీసుకున్నాము విజయవంతంగా సినిమా పూర్తి అయింది సినిమా అంటే ఇక్కడ షార్ట్ ఫిల్మ్ చాలా బాగా వచ్చింది సూపర్గా కామెడీ మాత్రం చింపి టాకిల్ అవుతుంది ఇందులో కామెడీతో పాటు యాక్షన్ కూడా ఉంది అది మీరు తెర మీద చూడురి మీరు పరిచయం అవుతుంది అన్న చేసిన అనుభవం చెప్పు నీకు వాళ్ళకది మన యూట్యూబ్ చేస్తా అనేది బ్రదర్స్ అందరూ కూడా నువ్వు కొంచెం లేకపోతే కొంచెం

నటించాల్సి వచ్చింది చాలా బాగా చేశారు మన బ్రదరు మన కాసేట సామన్న గారు ఇంక ఇట్లాంటి సీన్స్ ఇంకా ఎన్నో అద్భుతాలు ఇంకా అనేక మరి అనేక సినిమాలు మరి స్టోరీస్ ఇంకా అద్భుతంగా రాయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్స్ అన్న ఖచ్చితంగా మంచి మంచి కథలు రాసుకుంటా మీరు అందరు సహకారం ఉంటే మనందరం కలిసి చేద్దాం ఓకే అన్న ఓకేనా అన్న ఓకే థ్యాంక్ యూ బిల్లం పిలిచిన నమస్తే అందరికీ శనార్థి నాది బెల్లంపల్లి సామన్న ఏ షార్ట్ ఫిలిం తీసినా కూడా నాకు ఖచ్చితంగా ఫోన్ చేస్తాడు సామాన్న నాకు ఒకరోజు మాట ఇచ్చిండు ఆ మాట ప్రకారం ఖచ్చితంగా నాకు ఫోన్ చేస్తాడు ప్రతి సినిమాకు నేను ఎన్ని పనులు ఉన్నా కూడా పక్కకు పెట్టేసుకొని నిజమే సామాన్న దగ్గర ఖచ్చితంగా వస్తా కానీ సామన్న స్క్రిప్ట్లు కానీ అంటే ప్రతి ఒక్కటి కూడా సామాన డైరెక్షనే ఇలా వేరే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ లేదు వేరే వాళ్ళ సజెషన్ కూడా తీసుకోడు కానీ మంచిగా తీస్తాడు చెప్పినట్టు కాదు అంటే కథ రాయడం వేరే వాళ్ళు రాయడం అంటే తీసేవాళ్ళు వేరే వాళ్ళు ఇట్లా ఉంటుంది కానీ సామాన్య కథ రాస్తాడు సామాన్య డైరెక్షన్ చేస్తాడు సామాన్య ఎడిటింగ్ చేస్తాడు కాసిపేట స్వామి యూట్యూబ్ స్టార్ అది ప్రతి ఒక్కరికి తెలుసు కానీ ఇంకా ముందు ఇంకా ముందు కూడా ప్రేక్షకులు అందరూ మా సబ్స్క్రైబర్లు అందరూ మమ్మల్ని అందరినీ ఆదరించి వెరీ గుడ్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మేము మంచి మంచి షార్ట్ ఫిలిం తీసే అవకాశాలు కల్పించాలని వెరీ గుడ్ కామెంట్స్ కూడా చేయాలి విధంగా మమ్మల్ని ఆదరించాలని మరొకసారి కోరుకుంటూ హాట్ సాంగ్ సెలవు ఇకపోతే మన అన్న మధ్య నుండి వచ్చిండు అన్న ఎన్నో ఎన్నో చేసిండు చాలా చాలా ప్రోగ్రామ్స్ చేసిండు అన్నీ చేసిండు మంచి సింగర్ కూడా ఆ పాటలు అవన్నీ నేను మీకు తర్వాత చూపెడతా ఇప్పుడు అన్న మాటలలో ఇందాము నాకు వచ్చేసి మొదటి సినిమా ఈ అన్న ఫస్ట్ సినిమాలో వచ్చిండు చెప్పు బ్రదర్ నీ అనుభవం యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం నేను పదిహేను సంవత్సరాల నుంచి తెలంగాణ ధూమ్ధాములో పనిచేస్తున్నాను అయితే అన్న రీసెంట్గా కలవడం జరిగింది మన తమ్ముడు నీలో ఎంతో కళ ఉన్నది నువ్వు రా మా షూటింగ్లోకి రా నువ్వు ఒక వ్యక్తిగానే మిగిలిపోవద్దు మా దగ్గరికి వస్తే ఎంతో ఒక స్టార్గా నిన్ను చేస్తారని అన్న హామీ ఇచ్చిండు ఎస్ మరి అన్న కోసం ఈరోజు ముందు ముందడుగులో ఉండి అన్న కోసం ఎప్పుడు యూట్యూబ్ స్టార్గా మేము ముందు ముందంతులు ఉండి అంటేస్తామని మరి ఈరోజు మాకు గుర్తు రావడానికి కారణం మరి మన మద్దవారి సామి అన్న కాబట్టి అన్నగారి ఛానల్స్ కానివ్వండి వీడియోస్ కానివ్వండి సినిమాలు కానివ్వండి దయచేసి లైక్ చేసి షే షేర్ చేసి మమ్మల్ని ఆదుకోవాలంటూ మీ అందరికీ నమస్కారం తెలుస్తుంది థ్యాంక్స్ అన్న నిజంగానే అన్నకి ఎంతో కళ ఉంది దాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయట పెట్టి అక్కడికి అంతం కావద్దని నాకు ఎంతో టాలెంట్ ఉన్నదని నేను చెప్పిన వాస్తవానికే రెండు షార్ట్ ఫిల్మ్స్ పిలిచిన అన్ని అన్ని అంటే కారణాలు ఏమైనా కూడా రాలేకపోయాడు దీనికి మాత్రం ఖచ్చితంగా రావాలనే ఆయన వచ్చిండు గ్రేట్ ఇక ఈ బాబు ఇక్కడనే ఉంటాడు ఈ బాబు కూడా మాతోటి మంచిగా చేసిండు మేము ఎప్పుడు ఎప్పుదలుసుకుంటున్నావా మళ్ళా కందుల నర్సయ్య కందుల కందుల నర్సయ్య మందమారి మందమారి దీపక్ నగర్ ఏరియా నేను ఉండేది నేను ఈ పాత్రలో నన్ను ఆహ్వానించారు అందువలన ఒకటి పాత్రగా నటించిన మాటలు మాట్లాడాను సరే ఓకే సంతోషం అన్న సో బ్రదర్ నేను ఇంకేం ఏం చెప్పలే నీకు చూడండి చూస్తూనే ఉండండి కాశపేట స్వామి యూట్యూబ్ ఛానల్ అదే విధంగా మందమరి సినిమా ఈ ఛానల్ కూడా నాదే ఇందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి కాసిపేట స్వామి ఛానల్లో అన్ని వస్తాయి అందరికీ తెలిసినట్టు షేర్ చేయని లైక్ చేయండి కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఉంటాం కూడా కొట్టండి రైట్ గట్టిగా కొట్టాలి గట్టిగా కొట్టాలి ఓకే అన్న ఇప్పటికీ అడిగేయ